రేగోడు మండలం రైతు వేదికలో National Mission on Edible Oils అమలుపై జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జిల్లా వ్యవసాయాధికారి రైతుల ఆధ్వర్యంలో సమన్వయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దేశీయంగా తినదగిన నూనె గింజల ఉత్పత్తిని ప్రోత్సహించడం ద్వారా అధిక దిగుబడి సాధించడమే కాకుండా ఉత్పత్తి ఖర్చులు తగ్గించుకోవచ్చని సూచించారు. ప్రతి రైతు ఈ పథకాలను సమర్థవంతంగా వినియోగించుకోవాలన్నారు. ప్రభుత్వం అందిస్తున్న విత్తనాలను సాగు చేసి స్థానిక స్థాయిలో విత్తన ఉత్పత్తిని పెంచడం ద్వారా స్థానిక సాధికారత సాధించవచ్చని తెలిపారు. దేశీయంగా తినదగిన నూనె గింజల ఉత్పత్తిని ప్రోత్సహించడం ద్వారా దిగుమతులపై ఆధారాన్ని తగ్గించాలని తెలిపారు. జాతీయ నూనె గింజల అనేది భారత ప్రభుత్వం చేపట్టిన National Mission on Edible Oils Oil Seeds NMEO నూనె గింజల పథకాన్ని సూచిస్తుందని తెలిపారు. దీని కింద రైతులకు ఉచితంగా లేదా సబ్సిడీపై మేలి రకం విత్తనాలు అందించి నూనె గింజల సాగును ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు.
చాలా మంది రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అధిక దిగుబడి వచ్చే విధంగా, అంటే వాళ్ళకి ఏ విధంగా దిగుబడి ఎక్కువ వచ్చి సో ఏ విధంగా వాళ్ళకి ఎక్కువ ఆదాయం వచ్చినట్టయితే ఆ రైతు కూడా మంచిగా సుభిక్షంగా ఉంటారు. తద్వారా మొత్తం రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుందని ఒక మంచి ఉద్దేశంతో చాలా ఎక్కువ ఎక్కువ స్కీమ్స్ మనకి రైతులను ఉద్దేశించి రైతుల బాగు కోసమే ప్రభుత్వం అన్ని ప్రవేశపెడతా ఉంది. మరి దాంట్లో భాగంగా ఈ రోజు మనం ఇక్కడ పెట్టుకున్న కార్యక్రమం ఏంటంటే ఈ సన్ఫ్లవర్ సీడ్స్, బెంగాల్ గ్రామ్ సీడ్స్, ఈ రెండు సీడ్స్ కూడా మనం సబ్సిడీ రూపంలో ప్రభుత్వం మనకి అందిస్తూ ఉంది. సో ఎందుకు మరి సబ్సిడీ రూపంలో ఇంత పెద్ద ఎత్తున అందిస్తూ ఉందంటే ఈరోజు మన మండలంలో ఎస్పెషల్లీ రేగోడు మండలంలో సో ఎంపిక చేయబడిన గ్రామాలలో ఎంపిక చేయబడిన రైతులకు మనం ఈ సబ్సిడీ రూపంలో ఈ సీడ్స్ ఇవ్వడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో ఈ వన్స్ ఈ విత్తనాలు సో వాళ్ళ వాళ్ళ ఈ అగ్రికల్చర్ ఫీల్డ్స్లలో వాళ్ళు వేసినాక సో తర్వాత దానికి ఎంతైతే ఆదాయం వస్తుంది, ఇందాక జిల్లా వ్యవసాయ అధికారి గారు చెప్పినట్టు సో 5 క్వింటల్లు వచ్చే దగ్గర కూడా ఇంతకుముందు ఎంత అవుతుందో దానికి ఇంకా కూడా ఎక్కువ వచ్చే విధంగా డబ్బులు వచ్చే విధంగా సో ఆల్రెడీ వ్యవసాయ శాస్త్రవేత్తలు సో వాళ్ళందరూ కూడా టెస్ట్ చేసి మంచి వెరైటీని మనం చూస్తూ ఉంటాం, పేపర్లలో కూడా వింటూ ఉంటాం. సో నకిలీ విత్తనాలు కొద్దిమంది ఇవ్వడం వల్ల సో దిగుబడి మొత్తం తగ్గిపోయింది, రాబడి మొత్తం తగ్గిపోయింది, రైతు నష్టపోయినని అని కూడా మనం వింటూ ఉంటాం.